Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు ఒక స్పెషల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా. యాక్చువల్లీ ఇది సండే రోజు వీడియో అనమాట. సో సండే రోజు ఈవినింగ్ మేము కోటి దీపోత్సవానికి అయితే వెళ్ళాము. సో koti deepostavam మనకి ఒకటో తేదీ నుంచి పదమూడో తేదీ నవంబర్ వరకు అయితే జరుగుతుంది. అలాగే ఈవినింగ్ ఫైవ్ థర్టీ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. అండ్ ఇక్కడికి ఎటువంటి వస్తువులు తీసుకెళ్ళవలసిన అవసరం అయితే లేదు. ఆయిల్, ప్రమిదలు, వత్తులు అన్నీ వాళ్ళే ఆఫ్టర్నూన్ రెడీ చేసి మనం వెళ్ళేపటికి రెడీగా పెడతారనమాట. అండ్ విఐపి పాస్ కూడా అవసరం లేదండి, నార్మల్గా వెళ్ళినా సరిపోతుంది. బట్ లాస్ట్ ఇయర్ మేము కోటి దీపోత్సవానికి వెళ్ళినప్పుడు దేవుణ్ణి దగ్గర నుంచి దర్శించుకోలేకపోయామని చెప్పేసి ఈసారి తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి విఐపి పాస్ అయితే తీసుకున్నాం. అండ్ చిట్టి తల్లిని తీసుకెళ్తున్నాము. ఈవినింగ్ అయిపోయింది, మళ్ళీ నైట్ ఏ టైం అవుతుందో వచ్చేసరికి అని చెప్పేసి చిట్టి తల్లికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ పెట్టామంటే స్నాక్స్, ఫ్రూట్స్, పాలు ఇవన్నీ పెట్టేసి తీసుకెళ్తున్నాం అనమాట. సో ఇంకా తను అక్కడ అల్లరి చేయకుండా అని చెప్పేసి ఇంకా జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఆటో బుక్ చేసిన ఆటో వచ్చింది. ఇంకా చిట్టి తల్లికి జర్నీ కాబట్టి చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంది. అండ్ ఫైనల్లీ ఇక్కడ కోటి దీపోత్సవం ఏరియా దగ్గరికి అయితే వచ్చాం. ఫుల్ ట్రాఫిక్ ఉంది. అట్లాగే లోపలికి ఎంటర్ అవుతుంటే ఫుల్ క్రౌడ్ అనమాట. కొన్ని వేల మంది జనాభా వస్తూనే ఉన్నారు. అండ్ మా టైం ఏంటో అసలు విఐపి పాస్ తీసుకెళ్ళినాం కానీ విఐపి గేట్ అయితే క్లోజ్ చేసేసారు. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ క్రౌడ్ ఎక్కువైపోయిందంట. సో అందుకని చెప్పేసి ఇంకా నార్మల్ గేట్ నుంచి లోపలికి ఎంటర్ అయినాము. అండ్ ఏదైనా సరే మనం మనసులో అనుకునేది ఏంటంటే కార్తీక మాసం కాబట్టి ఆ దేవుని సన్నిధిలో దీపారాధన అయితే వెలిగించుకోవాలి. అది మన ఫస్ట్ ప్రయారిటీ కాబట్టి. సో ఇంకా జ్యోతులు ఎక్కడైతే వెలిగించడానికి సిద్ధంగా ఉన్నాయో అక్కడికి వెళ్ళామన్నమాట. అండ్ మనకి దీపాలు వెలిగించే ముందు దేవునికి చాలా రకాల పూజలు అయితే చేస్తూనే ఉంటారు. సో మేము వెళ్ళేసరికి ఫైవ్కి స్టార్ట్ అయినాం, ఫైవ్ థర్టీ అయిపోయింది. బట్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది త్రీ ఓ క్లాక్కి ఫోర్ ఓ క్లాక్కి వచ్చే కూర్చున్నారనమాట. ఇంకా సండే కాబట్టి క్రౌడ్ అయితే ఫుల్గా ఉంది. అండ్ ఎటు చూసినా అందరి నోటి నుంచి నామస్మరణ జరుగుతూనే ఉంది, గోవిందా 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 అని చెప్పేసి. సో మేము వెళ్ళిన తర్వాత స్టార్టింగ్లో దేవుని పాటలతో మొత్తం సౌండ్ మారు మోగిందనమాట.
సన్నిధి అంతా. అండ్ దాని తర్వాత గోవింద నామాలు అయితే పాడినారు. సో గోవింద నామాలు పలికేటప్పుడు ఒకరిద్దరు పలికితేనే అద్భుతంగా మనసుకి హాయిగా అనిపిస్తుంది కదా. అలాంటిది అక్కడ అయ్యవారు పలుకుతుంటే ఇక్కడ కొన్ని వేల మంది అదే నామాల్ని పలుకుతూ ఉంటే వినటానికి వినసొంపుగా అనిపించింది. చాలా అద్భుతమైన అనుభూతిని అయితే పొందాము. సో మీరు కానీ వెళ్ళకపోతే ఖచ్చితంగా వెళ్ళటానికి ట్రై చేయండి. సో మనకి పదమూడవ తేదీ వరకు ఉంది కాబట్టి ఒక్కసారైనా వెళ్ళటానికి ట్రై చేయండి. నిజంగా అదొక మంచి అద్భుతమైన అనుభూతి. నిజంగా చాలా చాలా బాగుంది ఈ ఫీల్. అండ్ చిట్టితల్లికైతే చాలామంది ఫ్యాన్స్, చాలామంది ఫ్రెండ్స్ దొరికినారనమాట. అసలు ఆ సరౌండింగ్స్లో ఎవరు దాన్ని విడిచిపెట్టట్లేదు, ఆడుకుంటూనే ఉన్నారు. అండ్ ఇక్కడ చూసారు కదా, ఈ పాప కూడా మంచి ఫ్రెండ్ అయిపోయింది. ఇంకా వీళ్ళిద్దరు ఆడుతూనే ఉన్నారు. ఎటైనా తప్పిపోతారేమో, వెళ్ళిపోతున్నారు ఎటు పడితే అటు అనుకున్నాం, కానీ అల్లరి చేయకుండా ప్రశాంతంగా ఉన్నాము. అండ్ చిట్టితల్లి కూడా మంచిగా ఎంజాయ్ చేసింది. అండ్ గోవిందనామాలు అన్నీ అయిన తర్వాత గోవిందుని కళ్యాణం అయితే జరిగిందండి. గోవిందుని కళ్యాణం తిరుపతిలో ఎంత అద్భుతంగా జరుగుతుందో అంతే అద్భుతంగా ఇక్కడ కూడా జరిగింది. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగుందన్నమాట. ఇంకా గోవిందుని నామాలన్నీ అయిన తర్వాత శ్రీకృష్ణునికి నూట ఎనిమిది కుండలతో వెన్నని అర్పించారు. అంతా కంప్లీట్ అయిన తర్వాత అసలు ఇక్కడ స్టార్ట్ అయింది శివునికి మహారుద్రాభిషేకం. అఘోరాలతో నూట ఎనిమిది రకాల అభిషేకాలు, కొన్ని వేల బిందులతో సెకండ్కి ఒక బిందె అభిషేకిస్తూనే ఉన్నారు. ఇంకా అభిషేకాలు పూజలు అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ ఘట్టం అయితే వచ్చేసింది, జ్యోతులు వెలిగించమని చెప్పేసి. సో ఫస్ట్ అక్కడ అఖండ దీపం వెలిగించారు దేవుని దగ్గర. ఆ తర్వాత మనందరికీ వెలిగించమని చెప్తారు. సో అప్పుడు మేము వెలిగించామన్నమాట. అండ్ ఇక్కడ యాక్చువల్లీ ప్రమిదలు, ఒత్తులు, ఆయిల్ అన్నీ వాళ్ళే ఇస్తారు. బట్ నేను కూడా కొన్ని ఒత్తులు, ఆయిల్ అవి తీసుకొచ్చాను అనమాట. ఎందుకంటే మన చేతులతో మనం తీసుకొచ్చిన పెడితే అదొక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కదా, మనకి కూడా మనసుకి తృప్తిగా అనిపిస్తుంది. సో అందుకని తీసుకొచ్చాను. అలాగే ఒక కట్టొత్తు కూడా తీసుకొచ్చాను, త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులది. సో మేము దీపాలు వెలిగించిన తర్వాత, అంటే నా హస్బెండ్, నేను, చిట్టలు అందరం వెలిగించిన తర్వాత, సో ఇక్కడ ప్రతి టేబుల్లో మినిమం ఒక యాభై నుంచి వంద ప్రమిదలు అయితే ఉంటాయి. అండ్ ప్రతి టేబుల్ దగ్గర లింగాన్ని అయితే పెడతారు. సో లింగంని పూజించడానికి పసుపు, కుంకుమ, పూలు అయితే తీసుకొచ్చి పూజించాము. అండ్ దాని తర్వాత చాలాసేపు భజన అయితే జరిగిందండి. దీపారాధన వెలిగించినంతసేపు, అంటే కొన్ని కోట్ల దీపాలు వెలిగించాలి కాబట్టి అందరూ వెలిగించేంత వరకు భజన అయితే జరుగుతూ ఉంది. సో భజనలో అందరూ ఇన్వాల్వ్ అయ్యి చాలా బాగా ఎంజాయ్ చేసినారనమాట. నా చిట్టి తల్లి కూడా బాగా ఎంజాయ్ చేసింది. అసలు తనకి గోవింద అనడం రాదు, అలాంటిది మేము ఏదో పలుకుతా ఉన్నామని చెప్పేసి తన లిప్స్ నుంచి తను కూడా ఏదో పలకాలని లిప్స్ కదిలిస్తూనే ఉంది. అండ్ ఆ తర్వాత చూడండి, అసలు జ్యోతులన్నీ వెలిగించిన తర్వాత ఆ దీపాల కాంతులు చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు, కనులకి విందుగా అనిపించింది. అద్భుతమైన అవకాశం అనుకున్నాను నేనైతే. చాలా మంచి ఫీలు, మనసుకి ఏదో తెలియని అనుభూతి. ఆహా, అసలు చెప్పలేను, నా మాటలకి అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. మీరైతే అస్సలు మిస్ అవ్వకండి. సో మనకి పదమూడో తేదీ వరకు టైం ఉంది కాబట్టి ఏదో ఒక టైం చూసుకొని ఖచ్చితంగా వెళ్ళటానికి ట్రై చేయండి. మనసుకి హాయిగా ప్రశాంతంగా ఒక మంచి అనుభూతి అయితే కలుగుతుంది. ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు ఉన్నా అసలు ఇక్కడికి వెళ్ళామంటే అసలు ఏం గుర్తురావు. ఓన్లీ ఆ దైవ స్మరణలోనే ఉంటాము, ఆ దేవుని సన్నిధిలో దేవుని స్మరణ చేసుకునే ఉంటాం అన్నమాట. అండ్ దీపారాధన అంతా వెలిగించిన తర్వాత ఇంకా వన్ బై వన్ వెళ్ళిపోతూ ఉన్నారనమాట. సో మేము అప్పుడు ఏమనుకున్నామంటే ఇప్పుడైనా దేవుడికి దగ్గరగా వెళ్ళగలమేమో, దర్శనం చేసుకోగలమేమో అని చెప్పేసి లోపలికి వెళ్ళటానికి ట్రై చేసాము. బట్ అస్సలు కుదరలేదు, చాలా క్రౌడ్ ఉంది. అండ్ ఇక్కడైతే స్టార్టింగ్లో బొమ్మల కొలువు పెట్టారు. ఆ బొమ్మల కొలువు చూసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోదామా అని బయటకు వచ్చి ఎందుకో ఒకసారి విఐపి గేట్ దగ్గరికి వెళ్దాం, ఓపెన్ చేసినారేమో అని చూస్తే గేట్ ఓపెన్లో ఉంది. అండ్ స్టార్టింగ్లో ఇక్కడ లైటింగ్స్తో koti deepostavam అని అయితే పెట్టారు. అండ్ బయట వెంకటరమణ స్వామిది, అట్లనే నటరాజ స్వామిది, నందీశ్వరుని, విఘ్నేశ్వరుని, అన్ని దేవతల్ని పెట్టారు. చక్కగా దర్శించుకున్నాం. అండ్ ఇక్కడ చూడాల్సిన అద్భుతమైనది ఈ దీపం అండి. ఆ షేప్ చూడండి, పూలతో ఎంత బాగా డెకోర్ చేసి పెట్టారో, చూడటానికి చాలా చాలా అద్భుతంగా ఉంది. అందరూ ఫోటోలు దిగుతూనే ఉన్నారు. అలాగే కొన్ని ఇక్కడ రంగోలీలు కూడా వేసి దీపారాధనలు అయితే చేశారు. చూడటానికి చాలా బాగుంది. అండ్ ఎంట్రన్స్ గేట్ చూడండి, చూడటానికి ఎంత అద్భుతంగా అందంగా కనిపిస్తుందో. నాకైతే అసలు చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తూ ఉందన్నమాట. అండ్ మంచి స్మెల్ వస్తూ ఉంది, ధూపాల స్మెల్. సో ఇక్కడ ఇంకో చూడదగ్గ విషయం ఏంటంటే మనకి ఈ ఎంట్రన్స్ గేట్కి రైట్ సైడ్లో ఇసుకతో శివుణ్ణి అయితే చక్కగా చెక్కారండి, ఒక విగ్రహం లాగా. నిజంగా చూడటానికి చాలా చాలా బాగుంది. అండ్ ఇంత అందంగా ఎలా చెక్కారో ఆయనకు అసలు నమస్కారం చేయాలి. అండ్ దాని తర్వాత లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. అండ్ ఎంటర్ అవుతున్న దగ్గర కూడా చూడండి ఎంత బాగా డెకోర్ చేసినారో. నాకు అసలు అందంగా డెకోర్ చేసి కనిపిస్తే భలే ఉంటుంది. నేను అక్కడే నిల్చుని పోయి ఉండిపోతాను అనమాట, చూసుకుంటే ఎంత ముద్దుగా ఉందో అనుకుని. అండ్ ఎంటర్ అవుతున్నప్పుడు ఇక్కడ మనకి నందీశ్వరుడు, నంది అయితే కనిపిస్తారు. సో నందికి చక్కగా కోరికలు చెప్పుకొని లోపలికి అయితే ఎంటర్ అయినాము. అండ్ లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడే లెఫ్ట్ సైడ్ మనకి గోశాల అయితే కనిపిస్తుంది. సో గోవుని చూస్తే అన్ని దేవతల్ని చూసినంత ఫీల్ అయితే వస్తుంది కదా. అండ్ లోపలికి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ మనకి వెంకటరమణ స్వామి స్టాచ్యూ అయితే కనిపిస్తుంది, విగ్రహము. నిజంగా చాలా అద్భుతంగా అండ్ అందంగా డెకోరేట్ చేసినారు. అండ్ లోపలికి వెళ్ళే కొద్దీ అందంగా దేవుళ్ళు అయితే కనిపిస్తూనే ఉంటారండి. అసలు ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క దేవుళ్ళు అయితే నిజంగా మనకి అద్భుతంగా దర్శనమిస్తారనమాట. అండ్ ఇక్కడ చూడండి ఎంత బాగా పెయింట్ చేసినారో, ఇది కూడా రంగోలీ అనమాట, ఎంత అద్భుతంగా ఉందో. అండ్ ఇక్కడ ఇంకొక చూడదగ్గ విషయం చూడండి, స్వామివారు పవలింపు సేవలో ఎంత అందంగా ముద్దుగా కనిపిస్తున్నారో నాకైతే ఇక్కడ ఉండిపోవాలనిపించింది అనమాట. అండ్ వచ్చిన జనాలందరూ ఫోటోలు వీడియోలు దిగుతూనే ఉన్నారు. అసలు ఎవరికి వెళ్ళాలనిపించదు ఇక్కడికి వస్తే. అండ్ లోపలికి వచ్చిన తర్వాత మన శివయ్య అయితే చూడండి ఎంత అద్భుతంగా అందంగా కనిపిస్తున్నారో. అసలు వచ్చిన ప్రతి ఒక్కరు ఫోనుల్లో ఈ అద్భుతాల్ని బంధించేస్తున్నారనమాట గుర్తులుగా ఉంచుకోవడానికి. అండ్ ఫైనల్లీ మన శివయ్యని చూడండి ఎంత ముద్దుగా, ఎంత అందంగా, ఎంత వైభవంగా కనిపిస్తున్నారో. అండ్ ప్రతిదీ ఒక అద్భుతమనే చెప్పాలి. ఇక్కడ చూడండి కలువు పైన లింగాన్ని ఎంత అద్భుతంగా మనకి డెకరేట్ చేసి చూపించారో. అలాగే ఇక్కడ శ్రీకృష్ణుడు, అబ్బబ్బబ్బా అసలు చూసే కొద్దీ కొత్త కొత్తగా కొత్త కొత్తగా కనిపిస్తూనే ఉన్నాయి. అండ్ నిజంగా చెప్తున్నా, మా హస్బెండ్కి రేపు ఆఫీస్ ఉంది, ఆఫీస్కి పాపం ఆయన వెళ్ళాలి అనే థాట్ కూడా నాకు రావట్లేదు అనమాట. అండ్ ఇక్కడ కూడా నేను దీపారాధన అయితే వెలిగించుకున్నాను. అండ్ దీపాలన్నీ వెలిగిస్తూనే ఉన్నాము. ఈలోగా ఇక్కడ హారతులు అయితే మొదలైనాయండి. ఎనిమిది రకాల హారతులంట, ఒక్కొక్క హారతికి ఒక్కొక్క షేప్లో హారతులు ఇస్తున్నారు. నేను ఎప్పుడు చూడలేదు హారతి ఇంత అద్భుతంగా. అసలు వాళ్ళు హారతి ఇస్తున్నప్పుడు ఆ సౌండ్స్కి అందరూ ఊగుతూ డ్యాన్స్ చేస్తూ ఆ శివయ్యనైతే స్మరించుకుంటా ఉన్నారు. నిజంగా చూడటానికి చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి హారతులు చూడడం మాత్రం ఇదే ఫస్ట్ టైము. నక్షత్ర హారతి అని, కుంభ హారతి అని, ఇలా ఎనిమిది రకాల హారతులు ఎనిమిది రకాల వస్తువులతో ఇచ్చారండి. చూడండి మీకే కనిపిస్తూ ఉంటుంది, రకరకాల షేపులతో మనకి హారతులు ఇచ్చారు. సో హారతులన్నీ చక్కగా కంప్లీట్ అయినాయి. యాక్చువల్లీ మేము విఐపి పాస్తో వచ్చుంటే మేము ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా దేవుణ్ణి చూసేవాళ్ళం, బట్ అది కుదరలేదు. బట్ ఫైనల్లీ అయితే మేము దర్శించుకున్నాం దేవుణ్ణి. అండ్ లాస్ట్లో ఇక్కడ జ్వాలాముఖి లింగం అని చెప్పేసి చక్కగా ఎన్ని అడుగులు ఉంటుందో లింగం తెలీదు. లింగం చుట్టూ రకరకాల ఆ లైటింగ్స్తో భలే డెకోరేట్ చేశారు. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. అండ్ ఫైనలీ ఇక్కడ గోల్డ్ కలర్లో లింగాన్ని పెట్టారు. అలాగే వెండి కలర్లో మనకి నందీశ్వరుని అయితే పెట్టారు. సో దీనికి వెనుకగా మనకి ఎగ్జాక్ట్గా మన శివయ్య అయితే ఎంత అద్భుతంగా కనిపిస్తున్నారు. సో మ్యాక్సిమం అన్ని అభిషేకాలు కానీ, పూజలు కానీ, అర్చనలు కానీ, హారతులు కానీ అన్నీ అయిపోయిన తర్వాత అట్ లాస్ట్ ఫైనల్లీ కొన్ని నృత్య ప్రదర్శనలు అయితే జరిగాయండి. నిజంగా ఆ నృత్య ప్రదర్శన కూడా చాలా చాలా బాగుంది. ఎంతమంది అసలు ఒకే కాంబినేషన్లో చేయడం అంటే చాలా కష్టము. ఎన్ని రోజుల ప్రయత్నమో ఇది, ఎన్ని రోజులు వాళ్ళు కృషి చేస్తే కానీ ఇంత అద్భుతంగా చేయలేరు. అండ్ నాకైతే చాలా చాలా బాగా నచ్చింది, చాలా అద్భుతంగా ఉంది. నిజంగా చెప్తున్నా, ఒక మంచి అనుభూతిని, తీపి అనుభూతిని, ఒక మంచి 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 గుర్తుల్ని నా మనసులో దాచిపెట్టుకున్నాను. సో మీకైతే ఈ వీడియోస్ చూస్తుంటే ఖచ్చితంగా ఈ ప్లేస్కి వెళ్ళాలనిపిస్తుంది కదా. మరి లేట్ చేయకుండా ఖచ్చితంగా ఈ థర్టీన్త్ లోపల వెళ్ళటానికి అయితే ట్రై చేయండి. మీరు కూడా నాలా మంచి మంచి అనుభూతులను అయితే సంపాదించుకొని మనసులో దాచిపెట్టుకోండి. అండ్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఈ కోటి జ్యోతుల్ని చూడండి ఎంతగా వెలుగుతున్నాయో. ఈ వెలుగుల కాంతిలో ఆ దేవుణ్ణి చూస్తుంటే అద్భుతమనే చెప్పాలి. అండ్ ఇంతే అండి, ఇంతటితో వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మిస్ అవ్వకండి. అండ్ ఈ ప్లేస్కి వెళ్ళడం కూడా అస్సలు మిస్ అవ్వకండి. That's it అండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel
Janu Sankar's vlogs. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ ప్లేస్ వచ్చేసి ఎన్టీఆర్ గ్రౌండ్ అండి. ఈ నెల పదమూడో తేదీ వరకు అయితే ఉంటుంది. So let's go.